Hi team members, very good morning.
तो नहीं, अगर उसका बिल आएगा तो कब तक आएगा जियो वाले का?
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన కంపెనీ వర్క్ స్టార్ట్ అయిపోయింది, డెమో స్టార్ట్ అవుతుంది ఫస్ట్. ఇప్పుడు వచ్చి మన ఐడి లాగిన్ చేసుకుంటా, ఓకేనా? లాగిన్ చేస్తున్నాను. ఐడి నా పేరు వచ్చింది. తర్వాత టుడే టాస్క్లు పోవాలి, ఓకేనా?
जियो भी मैंने जियो को भी पोस्टपेड कर दिया था ना।
ఇక్కడ స్టెప్ బై స్టెప్గా ఇచ్చినారు మనకు, ఎలా చేయాలో ఏం, ఓకేనా? ఎలా చేయాలో ఏం చేయాలనేసి స్టెప్ బై స్టెప్గా చెప్పినారు.
ना ना, समझ नहीं पा रहे आप।
మనం దాన్ని అలా చూసి మనం చేసుకోవచ్చు, లేదంటే నేను చెప్పిస్తాను తిప్పి, ఓకేనా? ఇక్కడ కొత్తగా బయట ఓపెన్ చేసుకుంటాం గూగుల్ని, ఓకేనా? గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేసుకుంటాం. అమెజాన్, ఓకే, ఇలా వేస్తే .in వచ్చిందా? మనం ఓకే ఇచ్చినాం, ఓపెన్ అయిపోయింది, ఓకేనా? దీంట్లో మనం ఏదో ఒక ప్రోడక్ట్ చూస్ చేయాలి. అది ఏం ప్రోడక్ట్ కూడా మనకు అవసరం లే, ఏదో ఒక వన్ ప్రోడక్ట్, ఓకేనా? నేను మొబైల్లో పోతున్నా, శంకర్ సార్ పోయినా మరి నేను పోతున్నాను, మొబైల్లో చూస్తాను, ఓకేనా? ఏదో ఈ మొబైల్, ఎనీ మొబైల్ వైట్ దీన్ని టచ్ చేసుకున్నాను. దానికి దీంట్లో మనకి URL copy చేసుకోవాలి, ఓకేనా? ఈడ వచ్చి మనం లాంగ్ ప్రెస్ చేయాలి. చేస్తే వచ్చింది చూసిండా URL, దీన్ని వచ్చి మనం కాపీ చేసుకోవాలి, అంతే మన పని, వేరే ఏం పని లేదు దీంట్లో, ఓకేనా? తిప్పి మన వెబ్సైట్ లోపలికి పెడతాం. స్క్రోల్ చేస్తే నా పేరు, ఐడి, టైటిల్ వచ్చి అమెజాన్, ఓకే, అంతే. క్లియర్గా మెన్షన్ చేయాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. దీన్ని క్లియర్గా మెన్షన్ చేయాలా. చూస్ ఆఫ్ టైప్, వెబ్సైట్ కింద ఉందో చూడండి, వెబ్సైట్ వచ్చినా. ఇప్పుడు మనం URL copy చేసినాం కదా, దాని వచ్చి ఇక్కడ పేస్ట్ ఇచ్చేవాళ్ళం. నేను ఆల్రెడీ సబ్మిట్ ఇచ్చేసినాను, వీడియో అయితే గురించి నేను చెప్తున్నాను, ఓకేనా? ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంచాడండి కింద, ఈ సబ్మిట్ బటన్ ఇక్కడ ఇచ్చేసామంటే పని ఫినిష్, అంతే, టాస్క్ కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? దాని తర్వాత మీకు మీరు డాష్ బోర్డులో వచ్చి చూడవచ్చు. డాష్ బోర్డులో వచ్చి చూస్తే మీకు నెక్స్ట్ టాస్క్ ఎప్పుడు అనేసి వాళ్ళు 3 days after దా, ఓకేనా? దాని ముందుకు లేదు. డాష్ బోర్డులో వచ్చి చూసినాక మీకు స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, 5 రూపీస్ నాకు యాడ్ అయిపోయింది, ఓకేనా? ఇంతే పని, వేరే ఏం లేదండి. Okay, thank you.